హాయ్ గైస్, నేను చిలకడ దుంప పాకం పెట్టి చేస్తున్నాను. ఆల్రెడీ చిలకడ దుంప అంటే తీపి దుంప, ఇది నేను ఆల్రెడీ ఉడకబెట్టేశాను. ఈ బెల్లం పాకం పట్టి నేను చేస్తున్నాను. ఇది పిల్లలకి చాలా నచ్చుద్దండి. చూడండి ఎలా చేయొచ్చో. సో ఇప్పుడు నేను ఈ బెల్లంలోని కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టానండి. ఇది పాకం రాగానే మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఈ తీపి దుంప అంటే చిలకడ దుంప నేను ఇలా ముక్కలు కట్ చేస్తానండి. ఇప్పుడు ఈ మనం పాకంలో వేసుకుంటాం. ఇదిగోండి, మన పాకం మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ దుంపలు వేసేసుకుంటున్నాము. ఇది కలిపేస్తాం. ఇదిగో చూడండి, మనం పాకంలో వేసాము. ఇప్పుడు మనం ఇవి తీసి సర్వ్ చేసుకుంటాం. సో ఇప్పుడు మన చిలకడ దుంపలు పాకం పట్టడం అయిపోయిందండి. దీనికి ఏమి పెద్ద ఖర్చు లేదు. దుంపలు ఉడకబెట్టడం, కాస్త బెల్లం వేసి పాకం పట్టి అందులో వేసేయడం అంతేనండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు మనం స్నాక్స్ కింద అది పెట్టొచ్చు అండి. ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టొచ్చు. ఓకే, మీకు నచ్చిందని అనుకుంటాను. ట్రై చేస్తారా? చేయండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి అప్పుడు నాకు చెప్పండి. ఉంటానండి. Okay, like, share, subscribe.